Thank God ఉన్నావా? ప్యాకెట్కి చెక్కేసి ఉంటావు అనుకున్నాను.
జస్ట్ స్టార్ట్ అయ్యాను, ఎదురుపడ్డావు. ఏంటి జయమాలిని నవ్వులు వదిలేసిన జరదా కిల్లిలా ఫేస్ ఏంటి అలా పెట్టావు? Any customs?
కష్టాలంటే కష్టాలు కాదు, ఇది ఉంచుకుని 200 ఇచ్చావంటే 4 కౌంట్లు కొట్టి నీ డబ్బు నీకు ఇచ్చేస్తా.
ఓఎస్.
ఏమండి, బాలింతరాల్ని చంటి బిడ్డతో వస్తున్నాను, స్టేషన్కి రమ్మని టెలిగ్రామ్ ఇస్తే మీరు రాలేదే?
ఆ కన్నావులే, రాంగ్ షోలో ఆడపిల్లని ఏమాత్రం దానికి స్టేషన్ దాకా రావాలంటే కమలాసం తిని బారేసిన కమలాపడి తొక్కలా ఫేసి ఇది నువ్వు.
అదేమిటండి, 6 నెలల తర్వాత పుట్టింటి నుంచి అలా మాట్లాడతారు? ఏమిటి వాంతులు చేసుకుంటున్నావు? ఏమైంది? ఏమైంది? ఏమండి, ఏమిటిది? నేను ఊరికెళ్తే మీరు హోటల్ తిండి తినలేరని, మీ ఆరోగ్యం పాడవుతుందని మా చెల్లెల్ని ఇక్కడ ఉంచెళ్తే దాని జీవితం నాశనం చేస్తారా?
ఏం చేయమంటావు? నువ్వు పురిటికెళ్ళి 10 రోజుల వరకు మూడెంకేసుకుని సింగిల్ గానే పడుకున్నాను. ఓ రోజు స్విమ్మింగ్ డ్రెస్ లోను దివ్య భారతలా నీ చెల్లెలు నా కంటికి ఆనేసింది. ఎమోషన్ వచ్చేసింది, తట్టుకోలేక కమిట్ అయిపోయాను. ఎలాగూ కమిట్ అయిపోయాను కదని కంటిన్యూ అయిపోతున్నాను.
9:15 తొక్కలే. అమ్మో 9:15 అయిందంటే మా తొక్కలో వాళ్ళంతా ప్యాకెట్ మొదలు చేస్తుంటారు. తొక్కలో ఇలా నిద్రపోయానంటే ఏమే తక్కువ
ఏమిటి? అమ్మేదో వ్రతం చేస్తుందట, సాయంత్రం మిమ్మల్ని రమ్మంది.
తక్కువ.
అమ్మో, ఆయన లేచినట్టున్నారు.
ఏమే ఎన్ని సంవత్సరాల నుంచి నాతో కాపురం చేస్తున్నావే నువ్వు? మనం మంచం మంచి లేచేసరికి ముందు మందు ఉల్లిపాయ ఉండాలని తెలుసు కదా నీకు?
అన్నీ రెడీ చేసి పెట్టానండి. ఎదురింటి రామలక్ష్మి వస్తాను.
వస్తే మొగుడు సేవది ఏముందిలే తొక్కలో దని దత్తాసు కొడుతూ కూర్చున్నావు అంతేనా?
అయ్యో, అవే మాటలండి.
అయ్యయ్యో అవే మాట్లాడండి అంటే దాని అర్థం తాగుబోతు మాట్లాడేగా.
అది కాదండి.
ఏంటో తొక్కలో వెళ్ళిపో. అబ్బాయి ఇలా ఇలా గడ్డ సామాన్ పెట్టరా. ఏంట్రా ఏం చేస్తున్నారా?
చదువుకుంటున్నాను డాడీ.
వెరీ గుడ్, బాగా చదువుకొని ఫ్యూచర్ లో నా అంత తాగిపోతావాలి.
అలాగే.
ఏంటా తొక్కలకు రాయ్ చూస్తావే తీసుకో.
ఏంటండి మీరు చేసిన పని? గడ్డం చేశాను.
ఏం జరిగింది మేడం? ఐజీ దొరగారు రిజైన్ చేశారు.
అదే నాకు అర్థం కావట్లేదు. అదేమిటండి అంటే మగాన్ని నేను ఉద్యోగం చేయడం అంటే ఆడవాళ్ళు మీరు చేయాలి కానీ అంటున్నారు. ఆయన్ని చూస్తుంటే నాకేమిటో భయంగా ఉంది.
ఆరోగ్యం బాగానే ఉందిగా?
మనిషి ఆరోగ్యంగానే ఉన్నారు, కానీ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు?
Good morning sir. ఇదేమిటి సార్, మగాళ్ళ మీరు బియ్యం ఏరుతున్నారు?
అవ్వా, సోజన్ చెప్పినట్టుంది. మగాడి బియ్యం ఎరకపోతే ఆడాళ్ళు ఎడతారా ఎక్కడైనా?
ఇదండి వరుస. పొద్దుట అంతే, వద్దు వద్దు అంటున్నా వినకుండా ఇంట్లో ఉన్న బట్టలన్నీ ఉతికేశారు. పప్పు రుబ్బి పెసరట్లు కూడా వేసేశారు.
ఇది వరకు ఎప్పుడైనా ఇలా చేశారా మేడం?
లేదు, మొన్న 23న వైజాగ్ క్యాంప్కి వెళ్లారు. ఒక్కరోజే అక్కడున్నారు. తిరిగి వచ్చేసరికి ఇదిగో ఇది తంతు.
అయితే వైజాగ్ లోనే ఏదో జరుగుండాలి. ఐజీ గారు కూడా ఇంకా వైజాగ్ ఎవరు వెళ్ళారు?
PA Kondalarao sir.
Sir sir sir, Kondalarao కూడా రిజైన్ చేశారు సార్. What? అవును సార్. ఏమిటో కనుక్కుందామని వాళ్ళ ఇంటికి వెళ్తే ఒక చేత్తో వంట చేస్తూ రెండో చేత్తో పెళ్ళానికి పేరు చూస్తున్నారు సార్.
ఏమండి, మీ స్టాఫ్కి టీ పెట్టి తీసుకొస్తాను, ఉండమని చెప్పండి.
అయ్యో దేవుడా.
అయ్య బాబాయ్, పడిపోయావా తల్లి? లేవండి లేవండి, లడ్డు కింద పెలుగుద్ది. అమ్మా,
నా కోసం నువ్వు పడిపోయావు బోసు. బోసు.
పారు, నువ్వా?
ఎవరది? ఆనందం, నువ్వా?
పారు, తొక్కలో ఈ అవతారం ఏమిటి, ఈ తాగుడేమిటి?
తాగితే మర్చిపోగలను మన ప్రేమని, తాగకపోతే తట్టుకోలేని మన ఎడబాటు.
బోసు, పారు ఇలా అయిపోయిందేంటి బోసు?
ఏం చెప్పమంటారు బాబు, విస్కీ సోడా లాగా ఒకే గ్లాసులో ప్రేమించుకున్న మిమ్మల్ని విస్కీకి విస్కీ, సోడాకి సోడాగా వేరు చేసి పారేశారు మీ పెద్దలు. సోడాకి దూరం అయిపోయానన్న బెంగతో అమ్మగారు విస్కీ తాగి తాగి ఇలా పద్దెలా మర్చిపోయారు బాబు.
హే భగవంతుడా, ఈ తొక్కలో దృశ్యాన్ని చూడటానికైనా ఇంకా నేను బ్రతుకున్నది. ఆరు, ఈ ఆనందాన్ని మర్చిపోయి మరో చిదంబరాన్నో ఏకాంబరాన్నో పెళ్లి చేసుకుని హాయిగా జీవించు పారు.
ఎంత మాట అన్నావు ఆనందం. బ్రాందీ షాప్ కట్టేస్తే సారా దుకాణానికి, సారా కొట్టు కట్టేస్తే కళ్ళు పాకకెళ్తా అనుకున్నావా?
అనుకుంటే నన్ను అనుకోండి బాబు గారు, క్షమిస్తుంది. అమ్మగారు మాత్రం అనుకోకండి, క్షమించను.
అనుకోనిరా అనుకోని, నా అనుకునే వాళ్ళందరూ.
అయ్యో పారు, పారు,
అమ్మగారు
ఒరే ఆనందం, చెప్పు, ఎన్నాళ్ళుగా సాగుతుంది రంకు?
తొక్క తొక్క ఎంత మాట అన్నారండి.
నోర్మై.
ఆగు చెల్లి, ఆనందాన్ని అపార్థం చేసుకుంటున్నావు. ఒకప్పుడు ఆనందం నా ప్రియుడే, కానీ మా మధ్య శారీరకంగా ఏ సంబంధం లేదు. అతను నిప్పు.
వాడొక నిప్పు, నువ్వొక ఉప్పు. వదిలిస్తా పదరా నీ తుప్పు. తొక్కనా మొగడా, నీ తొక్క ఎక్క తీసుకెళ్తారా?
ఆనందం, ఆనందం!
అమ్మగారు మళ్ళీ పడిపోయారా? ఉండండి, నేను పడతాను. నేను పడిపోయా.
ఇక్కడెక్కడ ఉందన్నారే? ఎక్కడ కదే, ఇదే కిర్వాణి కంపెనీ.
అక్కాయిలు అక్కాయిలు బావలు కావాలా? కొత్త బావలు ఉన్నారు, ఫ్యామిలీ టైప్ ఉంది, స్టూడెంట్ టైప్ ఉంది, వస్తారా?
వెళ్దాం అంటే పదండి.
కీరవాణక్కన్నా కీరవాణక్కన్నా ప్యాసింజర్లు వచ్చారు.
ఆవో ఆవో, welcome welcome, రండి కూర్చోండి. ఏ అబ్బాయిలు చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి.
నువ్వురా.
కమాన్ రా.
ఆవో నిత్య పెళ్లి కూతురా. ఆవో
ఆవు లేదు గేదె లేదు, త్వరగా బేరం తెగొట్టు.
సరుకు ఫ్రెషేనా?
6:30కి తాళి కట్టి 7:30కి నీ ముందు నిలబెట్టా. ఇంతకన్నా ఫ్రెష్ ఎక్కడ దొరుకుతుంది?
ఏమండి, ఏమిటిది?
గర్భాధానం.
అంటే
నిన్ను నేను అమ్మేస్తున్నాను.
నిన్ను అమ్ముకోవటానికి నేను కొనుక్కుంటున్నాను.
నో, ఇది అన్యాయం, అక్రమం. ఏమండి, నేను మీకు ఏ అన్యాయం చేశానని నా గొంతుకొస్తున్నారు?
సైలెన్స్ బాబు, సైలెన్స్. ఎంత?
25.
10.
10 పెళ్లికే అయింది.
పోనీ 15.
గిట్టదు, 20 చేసుకో. కాదంటే చెప్పు, కాంతార కంపెనీకి అమ్మేస్తాను.
ఏమండి?
బాబు క్వైట్. ఫైనల్ గా 17.5. ఓకే
సరే కొట్టించు.
ఏమండి, నన్ను అన్యాయం చేయకండి.
ఏ బాబు, సైలెన్స్ అని చెప్తే వినిపించుకోవే. ఏ రౌడీస్, క్యాషియర్ దగ్గరికి వెళ్ళి క్యాష్ తీసుకో.
ఏమండి ఏమండి, మీకోసం కన్నవాళ్ళని అందరినీ కాదనుకుని వస్తే నాకు ఇంత ద్రోహం చేస్తారా?
కొత్త గీత సేల్స్ కౌంటర్లోకి ఎక్కించావా?
ఎస్. నా తూటాల రాణి గారి చెయ్యి పడాలి, షోకేస్ లో పెట్టాలి.
తూటాల రాణియా? ఆవిడెవరు?